తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను యావత్ ప్రపంచానికి చాటి చెప్పి ప్రత్యేక రాష్ట్ర సాధనకు జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహనీయుడు జయశంకర్ అని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త professor jaishankar జయశంకర్ జయంతి సందర్భంగా రాజ్భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని జయశంకర్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాధన కోసం జయశంకర్ చేసిన పోరాటాన్ని గుర్తు చేశారు. professor jaishankar జయంతి సందర్భంగా ఆయన సేవలను సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. ప్రత్యేక రాష్ట్ర సాధనే ధ్యేయంగా జీవితాంతం గడిపిన professor jaishankar ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సబ్బండ వర్గాల సమున్నతే లక్ష్యంగా సాగిన పదేళ్ల ప్రగతి ప్రస్థానాన్ని కొనసాగించడమే జయశంకర్కు మనం అందించే ఘన నివాళిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. రాష్ట్ర సాధన అనంతరం ప్రజల మద్దతుతో స్వరాష్ట్రంలో ప్రారంభమైన మొట్టమొదటి ప్రభుత్వాన్ని ఆచార్య జయశంకర్ స్ఫూర్తితోనే కొనసాగించామని తెలిపారు. తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తికి జయశంకర్ చేసిన కృషి అనిర్వచనీయమని మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ అన్నారు. ఢిల్లీలో జరిగిన జయంతి వేడుకల్లో పార్టీ నేతలు హరీష్ రావు, గంగుల కమలాకర్ తదితరులతో కలిసి కేటీఆర్ పాల్గొన్నారు.